హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో కొబ్బరి అన్నాన్ని చూపిస్తున్నానండి. చాలా టేస్టీగా తక్కువ టైంలోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, కమ్మగా ఉంటుందండి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ముందుగా అన్నాన్ని పొడి పొడిగా ఉడికించుకుని చల్లారబెట్టుకోవాలి. ఏ కప్పుతోటైతే కొబ్బరి తురుము తీసుకున్నామో అదే కప్పుతోటి 3 కప్పుల ఉడికించిన అన్నం కొలత కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక 2 స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. ఈ కొబ్బరి అన్నానికి నూనెతో కంటే నేతితో చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. నెయ్యి కరిగిన తర్వాత మొదటిగా ఒక స్పూను వేరుశనగ గింజల్ని వేసుకోవాలి. వేరుశనగ గింజలు వేగడానికి కొద్దిగా టైం పడతాయి కాబట్టి మొదట వేరుశనగ గింజలు వేసుకున్న తర్వాత ఒక స్పూను శనగపప్పు, ఒక స్పూను మినపప్పు, అర స్పూను ఆవాలు, పావు స్పూను జీలకర్ర వేసుకుని ఈ పోపు అంతటిని దోరగా ఫ్రై చేసుకోవాలి. మీకు ఇందులోకి జీడిపప్పుని కూడా కావాలనుకుంటే వేసుకోవచ్చండి. ఈ పోపు అంతా ఇలా వేగిన తర్వాత ఇందులోకి 3 ఎండుమిర్చిని ముక్కలుగా తుంచి వేసుకోవాలి. ఒక 6 వరకు పచ్చిమిర్చిని మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒక అర స్పూను అల్లం తరుగు, 4 రెమ్మల కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అల్లం తరుగు వేస్తే కొబ్బరి అన్నం చాలా రుచిగా ఉంటుందండి. ఇందులోకి చిటికెడు ఇంగుని వేసుకుని రెడీ చేసి పెట్టుకున్న కొబ్బరి మిశ్రమాన్ని వేసుకోవాలి. కొబ్బరి వేసిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుతూ ఫ్రై చేసుకుంటే మాడకుండా ఉంటుంది. కొబ్బరిని ఎక్కువసేపు ఫ్రై చేయనవసరం లేదండి, ఒక నిమిషం కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని మనం చల్లారబెట్టుకున్న అన్నాన్ని వేసుకోవాలి. అన్నం ఆల్రెడీ ఉడికిన తర్వాత ఎప్పుడు కూడా మరొకసారి ఫ్రై చేయకూడదు. ఇప్పుడు ఇందులోకి ఒక అర స్పూను మిరియాల పొడి, రుచికి తగినంత సాల్ట్ వేసుకుని అడుగు నుంచి పైకి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. పండగలప్పుడు దేవునికి ప్రసాదంగా చేయాలనుకున్నా లేదంటే లంచ్ బాక్స్లోకి ప్రిపేర్ చేయాలనుకున్నా చాలా ఈజీగా తక్కువ టైంలోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. అంతే, ఎంతో సులభంగా కొబ్బరి అన్నం రెడీ అయింది. చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.